హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము ఉప్పు ఆవకాయ ప్రిపేర్ చేసుకుందాము. అదే అండి నువ్వుల ఆవకాయ. పిల్లలకైతే చాలా నచ్చుతుంది. తెలంగాణ స్పెషల్ నువ్వు ఆవకాయ అండి, చాలా బాగుంటుంది. పిల్లలకనే కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా నచ్చుతుందండి. కారం ఏమీ లేకుండా కడుపులో మంట రాకుండా చాలా బాగుంటుందండి. ఇందులో నువ్వు పిండి వేస్తాం కాబట్టి కమ్మగా ఎంత తిన్నా రుచిగా ఉంటుంది. మరి నువ్వు పిండి ఆవకాయ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా పుల్లటి మామిడికాయలు తీసుకోవాలండి. పుల్లటి అయితేనే రుచి బాగుంటుంది పచ్చడి. చూడండి, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ముందుగా మామిడికాయలు శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా పొడి పొడిగా తుడుచుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను మార్కెట్లోనే ముక్కలు కట్ చేయించుకొని తీసుకొచ్చాను, అందుకే మీకు కట్ చేయడం చూపించలేదు. ఈ సైజులో ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత వీటిని కొలుచుకొని తీసుకుందామండి పచ్చడి కోసం. ఇలా అన్ని కొలుచుకొని చేసుకుంటే మీకు పచ్చడి పర్ఫెక్ట్గా వస్తుంది. కొలతలు సరిగా తీసుకుంటే సంవత్సరమైనా పాడవకుండా ఉంటుందండి. కొత్త వాళ్ళు కూడా ఈజీగా పెట్టవచ్చు పచ్చడిని. నేను ఇగో ఇలా ఒక గిన్నె తీసుకున్నానండి. ఈ గిన్నెతో 2 గిన్నెల ముక్కలు కొలుచుకొని తీసుకున్నాను. మీరు ఏ గిన్నె తీసుకున్నా పర్వాలేదండి, ఇలా 2 గిన్నెలు కొలుచుకొని తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇదే గిన్నెతో పావు గిన్నె పచ్చి నూనె తీసుకుంటున్నాను. నేను గానుగ నూనె వేస్తున్నానండి, పల్లి గింజల నూనె. ఇలా పల్లి గింజల నూనె వేస్తే పచ్చడి కమ్మగా ఉంటుంది. అందుకని పల్లి గింజల నూనె మాత్రమే పచ్చడి కోసం వేసుకోవాలి. నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చండి కావాలంటే. చూడండి, ఈ విధంగా పావు గిన్నె పచ్చి నూనె తీసుకున్నాను. ఈ పచ్చి నూనెను ముందుగా ముక్కల్లో వేసుకొని ముక్కలకంతా పట్టించాలి. ఇలా పచ్చి నూనె వేసి కలిపితే ముక్కలు మెత్తబడకుండా సంవత్సరమైన పచ్చడి అనేది ముక్క మెత్తబడకుండా ఉంటుందండి. అందుకని ఒకసారి ముందుగా ఇలా పచ్చి నూనె వేసుకొని ముక్కలకంతా పట్టించాలి. ఇలా ముక్కలకంతా నూనె మంచిగా పట్టిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఇలాగే వదిలేయాలండి. ఈ నూనెలో ముక్కలు అనేటివి కొంచెం నానినట్టుగా అవుతాయి. తర్వాత ఇందులో పావు గిన్నె ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడాను రాళ్ళ ఉప్పు దొరుకుతుంది కదా, ఈ రాళ్ళ ఉప్పును నేను మిక్సీలో పట్టి ఇలా మెత్తగా పట్టి వేస్తున్నానండి. ఇలా రాళ్ళ ఉప్పు వేసుకుంటేనే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. మనం రోజు వాడే ఉప్పులో అయోడిన్ ఉంటుంది, అందుకని పచ్చడి పాడైపోతుందండి. అందుకని ఇలా రాళ్ళ ఉప్పును ఇలా మిక్సీలో పట్టుకొని వేసుకోవచ్చు. లేదంటే షాపుల్లో మెత్తగా పట్టిన ఉప్పు కూడా దొరుకుతుందండి, రాళ్ళ ఉప్పు. మీ వీలుని బట్టి ఎలాగైనా వేసుకోవచ్చు. ఇలా పావు గిన్నె ఉప్పును వేసుకొని ముందుగా ముక్కలకంతా ఉప్పు పట్టించాలి. మొత్తం ముక్కలకు మంచిగా కలిసేలా ఉప్పు అంతా పట్టాలండి. నేను ఇక్కడ తీసుకున్న మామిడికాయలు అనేటివి పుల్లటివే అండి, అందుకని పావు గిన్నె కరెక్ట్గా వేశాను. ఒకవేళ మీ మామిడికాయలు పుల్లగా లేనట్టయితే కొంచెం తగ్గించి వేసుకోండి ఉప్పును. ఒకటేసారి వేసుకోకుండా మళ్ళీ మూడవ రోజు కావాలంటే కలుపుకోవచ్చు. ఇందులో ఇప్పుడు ఆవపిండి వేస్తున్నానండి. ఆవపిండి కూడాను పచ్చి ఆవాలనే మిక్సీ పట్టి వేస్తున్నాను. 4 స్పూన్ల ఆవాల పిండి వేస్తున్నానండి. మనం మామూలుగా టిఫిన్ తింటూ ఉంటాం కదా, అదే స్పూన్తో 4 స్పూన్లు వేస్తున్నాను. ఆవపిండి ఎక్కువగా వేసుకోవద్దండి, పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి చేదుగా ఉండొద్దు పచ్చడి, కమ్మగా ఉండాలి. 1 స్పూను వేయించిన మెంతిపిండి వేస్తున్నాను కమ్మదనం కోసం.
తర్వాత వేయించిన నువ్వుల పొడి అరగిన్నె వేస్తున్నానండి. మొత్తం ఒక గిన్నె పడుతుంది, కానీ ముందుగా అరగిన్నె వేసి కలుపుతున్నాను. మళ్ళీ తర్వాత ఇంకో అరగిన్నె వేసి తర్వాత కలుపుతాను. ముందుగా ఇలా అరగిన్నె వేసుకొని ముక్కలకంతా మంచిగా కలుపుకోవాలి. ఈ ముక్కలకంతా మంచిగా నువ్వు పిండి, ఆవాల పిండి, మెంతి పిండి అంతా మొత్తం మంచిగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ నువ్వు పిండితోనే ఈ పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. అందుకని నువ్వుల పిండి అనేది కొంచెం ఎక్కువగా పడుతుంది పచ్చడికి. నువ్వు పిండి ఎక్కువగా వేసుకుంటేనే పచ్చడి అనేది రుచిగా ఉంటుందండి. ఇలా మొత్తంగా మంచిగా పచ్చడిని నువ్వు పిండి అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఒక పావు గిన్నె పచ్చి నూనె వేసుకున్నాం కదా, ఇంకొక అరగిన్నె తాలింపు వేస్తున్నానండి. మామూలుగా నూనెను వేడి చేసి ఆవాలు, మెంతులు, ఇంగువ, కొంచెం పసుపు వేసి తాలింపు వేసాను. తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత నూనెను వేస్తున్నాను. చూడండి, ఇలా కొలిచి చూపిస్తున్నాను. అరగిన్నె నూనె వేస్తున్నాను. ఈ విధంగా కొంచెం నూనె ఎక్కువగా వేసుకుంటేనే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. సంవత్సరమైన బ్యాక్టీరియా అనేది లోపలికి పోకుండా నూనె కాపాడుతుందండి ప్రిజర్వేటివ్గా. అందుకని నూనె అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి పచ్చళ్ళలో. నిల్వ పచ్చళ్ళలో నూనె ఎక్కువగా ఉంటేనే బాగుంటాయండి. చూడండి, ఈ విధంగా నూనె అంతా వేసి కలిపిన తర్వాత చూడండి, నూనె అనేది ఈ విధంగా కనిపించాలి పైకి. ఇది మూడో రోజు తర్వాత ఇంకా పైకి ఊరినట్టుగా అవుతుందండి నూనె. ఇప్పుడు తర్వాత ఇందులో మిగిలిన నువ్వు పిండి కూడా వేసుకుందాము. అంటే ముందుగా అరగిన్నె నువ్వు పిండి వేసుకున్నాం కదా, మిగిలిన అరగిన్నె నువ్వు పిండి వేస్తున్నాను. ఇలా ఒక గిన్నె నువ్వు పిండి పడుతుందండి రెండు గిన్నెల ముక్కలకి. ఇలా అన్ని సమానంగా కొలిచి వేసుకుంటేనే పచ్చడి అనేది బాగుంటుందండి. సంవత్సరమైనా పాడవకుండా చాలా బాగుంటుంది. ఊరిన తర్వాత అయితే సూపర్గా ఉంటుందండి ఉప్పు ఆవకాయ. పిల్లలకే కాదు పెద్దలకు కూడా చాలా నచ్చుతుంది. చూడండి, పూర్తిగా ఉప్పు ఆవకాయ రెడీ అయిపోయింది. ఇది మూడో రోజు తర్వాత ఒకసారి మళ్ళీ కలిపి ఉప్పు అవసరం ఉంటే వేసుకోండి, అంతే, ఇంకా ఏమీ అవసరం ఉండవండి. అంతే అండి, ఎంతో టేస్టీగా కమ్మ కమ్మని ఉప్పు ఆవకాయ తయారైపోయింది. బాటిల్లో పెట్టుకొని నిల్వ చేసుకోండి. నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.